జన్మైంది సార్ జన్మధనైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే చర్మ ఇంకా నాకు చాలా ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మన పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే ఇంకోసారి కాలు తీసారు కాదును ఎట్లా యాక్సిడెంట్ ఏంటి సార్ మా అంటే సుగరు యాక్సిడెంట్ అయితే మకాల దాకా తీసేయారు సంవత్సరాలు తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగిన కూడా ఆ రోజుల్లో ఐదు చాలా పడిపోయాడు రిజల్ట్ వచ్చిన సంతోష్ ఒకట ఎన్ఆర్ రాసి వాడి తర్వాత ఈ కాలంలో పైలేరే ఒక్క కాదు ఆడటోలు మాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఈడిపించేశారు యదార్థంగా దైవ సాక్షిగా అయితే తమ దృష్టికి ఇవ్వాలా బాగా దేవుడి అంగేశ్వామ పంపించారు నాకు ఏం ఏం చేస్తున్నాప్పుడు ఇక్కడ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ ఎక్కడ ఏం చేస్తారు ఇవి ఇక్కడ మన వంతంలో వస్తారు సార్ ఈ మద్రాసకి మార్కెటింగ్ వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేసేలా ద్రాశ్వరం వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఇంకా అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటాడు మాకు ఏంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ అబ్బా మా మనవరాలకి మీ దగ్గర అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు మిగుతాయి ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలుగా మన పదిహేను వందలు అయింది అంతకుముందు ఏమో హెచ్ఎల్కి రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలకి ఐదు వందలు గ్యాస్ పండ ఊరికి ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు ప్రస్తుతానికి అయితే కాబట్టి అద్దె కట్టుకో

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు పెడుతుంది అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా చంద్ర గారు చాలా సంతోషం చేస్తాం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా

नमस्कार मैम थैंक यू नमस्कार मैम नमस्कार मेर्स बोनारा सही के थैंक यू थैंक यू मैम थैंक यू

మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడు మా వాళ్ళు చెప్పేవారు షాప్ ఉంటే అవును సార్ మా మనోరాల సార్ వచ్చింది గుడ్ ఏం చదువుతున్నావుతున్నావు ఎక్కడ ఓకే సార్ జీఎస్టీ బెనిఫిట్ అంతా పాసా చేస్తున్నా సార్ ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టి మీకు ఎంత ఇచ్చారు ఏ రేట్లో వస్తుంది ఇప్పుడు గతంలో టెన్ ట్వల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సార్ దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు ఎయిటీన్ పర్సెంట్ ఉన్న థర్టీన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాం బాక్స్ అదే టెన్ పర్సెంట్ ఉన్నదానేమో ట్వెల్వ్ ఉన్నదానేమో సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాం ఫైవ్ చేశారు అమ్మా మీరు అంత కొంటున్నారా ఎక్కడమ్మా మీది ఓకే ఏం చేస్తావమ్మా పనిచేస్తున్నామ్మా ఇప్పుడు తగ్గినాయా రేట్లో అంటే అది సరే అమ్మా మీరు కొంటున్నారు కదా ముందుకి ఇప్పటికీ జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా ఏంటి మీ యొక్క అంటే ఎంత బెనిఫిట్ ఉందో మా కుటుంబానికి ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన కొనుగోలు పైన ఐదు వేలు ఖర్చు పెడతారు ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది అవునమ్మా ఎల్ఐసి కట్టారా ప్రీమియం కట్టారా ఎంత కట్టారు మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో చేశారు అంటే ప పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది ఓకే ఓకే గోడ్ నువ్వేం చేస్తావా హిందూ ఆఫీసులో పనిచేస్తారా హిందూ పేపర్ హిందూ పేపర్లో చేస్తారా ఇక్కడ విజయవాడ తిరుపతిలో పనిచేస్తారా రెండుగుంటలో పని చేస్తావా నువ్వేం చదువుతున్నావు ఏమ్మా నైన్త్ క్లాస్ ఎక్కడా ఎక్కడ చేస్తా ఓకే మనకి

నమస్కారం అమ్మా అంటే బాగున్నావా అమ్ముతున్నావా ఏమాత్రం అమ్ముతున్నావు ఏమీ అమ్ముతున్నావు ఇంత మరపు అన్నిటి మీద ట్యాక్స్ ఉండగా ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా అవును సార్ ఎవరు నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారు అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు కొంతమంది ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు ఎంతమంది ఇది చేస్తున్నారు మినిమం హండ్రెడ్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ అమ్మో దీన్ని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తాను పది పర్సెంట్కి వచ్చారు నేను కూడా ఈజీ అయిపోయింది సార్ థ్యాంక్ యూ రమ్మ

ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే అమ్ముతున్నాం పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు సార్ ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వన్ రోజుల్లో ఉన్నారు లేదా కలిసి కట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నా బొమ్మ ఏంటమ్మా హ్యాపీ దీపావళి అమ్మా దీపావళి శుభాకాంక్షలు ఏం చేస్తారమ్మా మీరు ఇంటర్మీడియట్ అయింది

అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అనమాట ఇప్పుడు జివాలి కదా మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి స్పటర్లు చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపి సీజనల్ గా పెట్టువరకు అమ్మే వాళ్ళం కదా ఇప్పుడు దీపావళి వచ్చింది వర్షాలు తగినవి దీపావళి అవునండి ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటావు వస్తువుల్ని అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను ఇది పండుగ ఫెస్టివల్ కదా రాగి పండుగ వచ్చినప్పుడు రాగిలు అమ్ముతున్నావు అలా డేస్ వ్యాపారం అనమాట సీజనల్ వ్యాపారాలు సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా నష్టమైతే అండి ఏది మామూలు అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా అండి తగ్గట్టు అనమాట ప్రొక్యూర్మెంట్ పోవాలి కదా నువ్వు అంటే వేరే దగ్గర ఒక్కరికి అవసరమైన ఐటమ్స్ అమ్ముతున్నాం అన్నమాట అందువల్ల ఇప్పుడు కస్టమర్ కి ఎన్ని ఇప్పుడు రేపు అవసరం నువ్వే మంచి షూట్ బిజినెస్ మ్యాన్ వి అంటే ఏ సీజన్ లో ఏమే అమ్మాలి మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సేల్ ఉంది అన్నమాట ఇప్పుడు జిఎస్టి వచ్చింది కదా దీని వల్ల లాభం ఏంటి జిఎస్టి వచ్చింది అలా అంటే కొంత ముందు పద్దెనిమిది ఉండేది కదా ఇప్పుడు కొంచెం తగ్గించారు దానివల్ల ఇంకొంచెం తక్కువ కమ్మగలుగుతుంది ఇదివరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా ఇప్పుడు ఆరు కలిపి వంద కమ్మగలుగుతున్నాం అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది

చూశానండి ప్రోగ్రాం చూసాను చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్ ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వందకి ఐదు రూపాయలు తగ్గినట్టేగా ప్రతి కస్టమర్కి కూడాను వంద రూపాయలు పాలుకి జీఎస్టి ఐదు రూపాయలు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో లో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ మా లాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ వరకు వందకి ఎనభై పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడ ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టి ద్వారా ఇంకో తగ్గింది గుడ్ నమస్కారం ఐ విష్ ఆల్ ది బెస్ట్ అవ్వ థ్యాంక్ యూ ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ మదర్ అండి ఓకే అమ్మా బాయ్ నమస్కారం నమస్తే అమ్మా ఏంటమ్మా బాగున్నారా అన్ని వెరైటీలు ఉన్నాయా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి ఏంటి మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టీ వల్ల పనులు తగ్గాయి కదా దానివల్ల ఏంటి నువ్వు కొంటున్నావు మీరేం నువ్వు నేనేం చేస్తారమ్మా లేదమ్మా పెన్షన్ వస్తుంది మాలి లేదు నలుగురు పర పెన్షన్ వస్తుంది పిల్లలు ఏం చేస్తారమ్మా పాపకు పెళ్ళయిందండి ఉన్నాడు ఐటీ ఐ చదివే బయట మన హైకోర్టులోనే నాయర్గారి కింద కార్తో ఓకే అమ్మా ఇప్పుడు ఈ జీఎస్టీ వల్ల నీకేమైనా లాభం అనిపిస్తోందమ్మా నాకు లాభం అనిపిస్తుందండి ఇప్పుడు ఏదైనా ఇదివరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి తో విసులుబాటు వస్తా ఉంది మీరు ఎక్కడ ఫ్రీగా పోవచ్చు రావచ్చు తిరగచ్చు పెన్షన్ నాలుగు వేలు చేసాం అదే మరి పనులు తగ్గాయి పేదవాళ్ళకి పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది నువ్వు ఎక్కడ ఉంటావమ్మా సింగనగర్లో అమ్మా మీరు ఏం చేస్తారమ్మా సార్ మేనేం చేస్తారమ్మా రోజు కూర పని చేస్తారమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా మళ్ళా ఫ్రీగా మాట్లాడదు మీ ఇంట్లో మాట్లాడు ఓకే అమ్మా ఇద్దరికి వచ్చిందమ్మా తల్లి కొందరం ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా అవి కూడా వస్తుంది వస్తున్నాయి కదమ్మా బస్సులో ఫ్రీగా తిరుగుతుంది కదా ఏ బస్సులో తిరగచ్చు ఇప్పుడు ఏమేమి కొంటున్నావు అమ్మా ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు రేట్లో తగ్గిందా తగ్గి జీఎస్టీ వల్ల వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే చాలా లేదండి చాలా బాగా ఇస్తారు అసలు రాగానే కూడా బాగా వెల్కమ్ చెప్తారు బాగా చూస్తారు బాగా చూపిస్తారు చాలా బాగా ఉంటుందండి షాప్ మాకు ఎప్పటి నుంచో తెలుసు ఇప్పుడు దీని వల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా మీకు సూపర్ సిక్స్ వచ్చాయి సంక్షేమ కార్యక్రమాలు నేరుగా రెండో పక్కన ధరలు తగ్గాయి కొంత వెసులుబాటు వచ్చిందా నువ్వేం చేస్తావమ్మా అమ్మా ఇంట్లో ఉంటామా మేమేం చేస్తారమ్మా ఓకే అమ్మా ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్ మరి మీకు ఇవన్నీ బాగానే ఏంటో బాగున్నావా ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా కొంచెం పెరిగిందా పెరిగిందా ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఇప్పుడు అబోవ్ అప్ టు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేస్తారండి అందుకే కస్టమర్ ఏంటంటే

కదండి ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా సేల్ చేస్తావమ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా చిన్న షాప్ పెట్టుకోదమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా పాప ఒకటే పాప మ్యారేజ్ అయిపోయింది మీరు మీ భర్త ఇద్దరు అంటారు ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి ఎక్కడుంటావమ్మా కాపురం శ్రీనగర్లో ఇక్కడికి ఎంత దూరం ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో గ్యాస్ కూడా వస్తా ఉందా ఓకే గుడ్ ఏంటైంలో మీరు ఎంత కస్టమర్సా మీరేం చేస్తారు మీ బావగారా కాబట్టి వచ్చేయో బట్టల షాప్ ఉంది అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బాగా చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తుంది మాకు కూడా ఓకే ముందుగంటే బెటర్గా వ్యాపారాలు జరుగుతుంది సార్ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావు అవును సార్ గ్యాంటీగా మెరుగుపడింది ఇది ఫస్ట్ మంత్ కాబట్టి రానున్న కమింగ్ మంత్స్ లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది ఓకే తెలుసు గుడ్ మీరు ఏం చేస్తారమ్మా

ఓకే అమ్మ థాంక్యూ థాంక్యూ సర్ చాలా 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 ఓకే ఓకే అమ్మ చాలా బాగుందండి గుడ్ గుడ్ ఏం చేస్తారు మా మీరు నేను షాట్ మాది బ్యాటల్ అన్ని బాగా జరుగుతున్నాయి నమస్కారా నమస్కారం ఏంటమ్మా అన్ని కొన్నావా ఏమేమి కొన్నావు అమ్మా దీపాలికి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్ ఓల్డ్ ప్రైస్ కి న్యూ ప్రైస్ కి ఇప్పుడు ఎన్ని కొంటున్నావా అమ్మా కొంటున్నాను సార్ ఇగో సార్ బూస్ట్ అని బిస్కెట్స్ అని ప్లస్ మాకు ఇప్పుడు జీఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్ తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి రోజులు mm. ము <laughs> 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 కార్యక్రమం కూడా ప్రజలందరూ చేయచెన్న రావాలని గతంలో ఎప్పుడ అసలు ఇలా ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి వాళ్ళకి వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి కూడా బాగా

అది ఇంతకు ముందు అయితే ఎయిటీన్ అలా వాళ్ళు అలా ఉంటుంది ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కి వచ్చింది బాదం కానీ మిగతా మీ మారు అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్ మాకు ఎక్కువ కిరాణా షాప్ లేక సార్ కొద్దిగా ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి ఆ సేవింగ్ ఏంటి వల్ల ఇంకెంత సేవ్ అవుతామో ఎంత సేవ్ ఒక నెల్లో మాకు తెలుసు ఎంత దగ్గుతుందనుకుంటా అమ్మ మీరు ఫైవ్ 5000 మీద రెండమ్మ 2600 అలా తగ్గుతుంది ఆ 5600 అనేది మేము దాని పాలమైన పుట్టు పెటకాలి అది బెస్ట్ ఆప్షన్ కదా రైకూర్ సెర్టిఫికెట్ కొవడానికి వచ్చాం సార్ కొంచెం మీకు ఫ్యామిలీకి వెరీ గుడ్ అమ్మా దాంట్లో వాళ్ళకి పదిహేను వేలు వేసారు సార్ మా వార్క్ వచ్చింది చాలా చాలా ధన్యవాదాలు సార్ మా కుటుంబం అందరి తరపున తల్లికి వందనం వచ్చింది దీపం పథకంలో గ్యాస్ సబ్సిడీ వచ్చింది మెయిన్ అయితే అసలు ఆటో వాళ్ళు లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు అది వెంటనే రావడం చదువుకుంటారు అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్

కూడా పని వాళ్ళకి రోజు ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మనం అడుగుతుంటే ఇవ్వట్లేదు ఫ్రీ అయ్యింది సడన్ గా सो प्लीज थैंक यू थैंक यू थैंक यू मां थैंक यू थैंक यू नमस्कार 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 थैंक यू मां ओके फोटो दी गया थैंक ఓకే అమ్మా నమస్కారం యూ నమస్కార ఏంటమ్మాయ్ పోనావా స్కూల్కి పోతున్నావా నీ పేరేంటి షార్గా ఉన్నావు ఏంటమ్మా నువ్వేనా షాపు ఏంటమ్మా ఏమేమి అమ్ముతావు అమ్మా ఈసారి దీపావళి కొంటున్నారమ్మ అందరూ ప్యాకేజ్ కొన్ని కొనుక్కొని కొన్ని అన్ని అక్కర్లా వాడాలి వాడాలి కదా నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తాయి థ్యాంక్ యూ అమ్మా గట్ ఓకే అమ్మా హాయ్

Terima kasih. గారు మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగులు కష్టంపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉన్నారు ఇది బౌద్ధ బౌద్ధతం నుంచి మీకు ఆశ్వాసం సంతోషం ఇది నేను ప్రోగ్రామ్లు అంతా చేస్తా ఉంటాను కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తాం ప్రాజెక్టు